హాయ్ అండి, mirchi farming ఛానల్కి స్వాగతం. ఈరోజు డేటు జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు అండి. ఈరోజు వరంగల్ మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు కొత్త బస్తాలు ఎన్ని వచ్చినాయి, ఏసీ షాంపిల్స్ ఎన్ని పెట్టారు, ఈరోజు మార్కెటు స్పీడ్గా ఉందా ఎలా ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీకు మిర్చి ధరలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మా ఛానల్లో మిర్చి ధరలు పది గంటలకు అప్లోడ్ చేస్తుంటామండి. మిర్చి సీజన్ పూర్తయ్యే వరకు ఏప్రిల్ లాస్ట్ మే వరకు కూడా ప్రతిరోజు మా ఛానల్లో పది గంటలకు మిర్చి ధరలు అప్లోడ్ చేస్తుంటాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కావాల్సిన మిర్చి ధరలు ప్రతిరోజు మా ఛానల్లో చూడండి. ఫస్ట్ తేజ మనకి ఏడున్నరకి జెండా పాట అయిద్దండి. తేజ ఏడున్నరకి జెండా పాట, త్రీ ఫోర్ వన్ ఎనిమిది ఎనిమిది బావుకు త్రీ ఫోర్ వన్ జెండా పాట అవుతుంది. మనకి వండర్ హాట్ వచ్చేసి ఎనిమిదిన్నర. అన్ని మన మార్కెట్లో ఉన్న అన్ని రకాల ధరలు రావడానికి తొమ్మిదిన్నర అవుతుందండి. తొమ్మిదిన్నర మేము వీడియో తీసి అప్లోడ్ చేసేసరికి పది అవుతుందండి. ప్రతిరోజు పది గంటలకు మా ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా మార్కెట్ గురించి అర్థమవుతుందండి. ఈరోజు ఇక మనం వీడియోలోకి వెళ్ళి మార్కెట్ ధరలు చూసుకుంటే ఈరోజు ఎర్ర బంగారానికి భారీ డిమాండ్ అండి. భారీగా డిమాండ్ వచ్చింది. అన్ని ధరలు దూసుకుపోతున్నాయండి. ఒక్క మిర్చి రకం అని కాదు, Teja three four one wonder hot అన్ని రకాలు దూసుకుపోతున్నాయి. భారీ అంటే భారీ డిమాండ్ వచ్చిందండి. ఒకరి మీద ఒకరు పోటీ పడి కొనుగోలు చేస్తున్నారు. ఇక వీడియోలోకి వెళ్ళి మనం ధరలు కనుక చూసుకుంటే ఫస్ట్ ఏసీ షాంపిల్స్ చూద్దామండి. ఈరోజు ఏసీ ఐదు వేల బ్యాగ్స్ వచ్చినాయండి. ఐదు వేల బ్యాగ్స్లో మనకు ఈరోజు ధరలు చూసుకుంటే తేజ పదమూడు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు అండి. తేజ పదమూడు వేల నుంచి పదహారు వేల ఐదు వందల వరకు ఈరోజు జెండా పాట పెరిగిందండి. ఇక నెక్స్ట్ త్రీ ఫోర్ వన్ చూసుకుంటే పదిహేను వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు వేసారండి. Three four one speed market, భారీ డిమాండ్ వచ్చింది త్రీ ఫోర్ వన్కు. ఏసీది కూడా భారీగానే ఉందండి. పదిహేను వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలకు త్రీ ఫోర్ వన్ ఏసీ కాయబోతుందండి. ఇక వన్ రాడ్ చూసుకుంటే పదిహేను వేల నుంచి మీడియాలండి ఇరవై వేల వరకు మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే ఇరవై వేలు వేస్తున్నారు. వండర్ హాట్ కూడా మంచి స్పీడ్ మార్కెట్, అన్ని రాకెట్ వేగంతో దూసుకెళ్తాయండి. అన్ని ధరలు హై రేంజ్లో ఉన్నాయి. ఈ సంవత్సరం అన్ని ధరలు ఇలాగే ఉంటాయండి. ఇరవై వేల మార్క్ అన్ని కంటిన్యూ అవుతాయి. మార్కెట్ తగ్గే ఛాయిసే లేదండి. భారీ డిమాండ్ ఉంది, సరుకు తక్కువ ఉందండి. డిమాండ్కు సరిపడా సప్లై లేదు. ఇక ఇంకా నెక్స్ట్ మనం కొత్త బస్తాలు ఈరోజు మార్కెట్కు మూడు వేల బస్తాలు వచ్చినాయండి. చాలా తక్కువ వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ ఈ రోజులలో ఇరవై ఇరవై ఐదు వేలు ముప్పై వేల బస్తాలు వచ్చేది. ఓన్లీ మూడు వేల బస్తాలు వచ్చినాయండి. ఆ మూడు వేల బస్తాల ధరలు చూసుకుంటే ఫస్ట్ తేజ అండి పద్నాలుగు వేలు మీడియాలు, ఇంత ఇంత చిన్న చిన్న కాయలు, మనం మామూలు కాయలు ఉబ్బకాయలు అలాంటివి ఉంటే పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు వేలు నుంచి పదిహేడు వేలు జెండా పాట చేశారండి. మంచి ఫైర్ మీద ఉంది స్పీడ్ మార్కెట్. అదే ఖమ్మం చూసుకుంటే పదిహేడు వేల మూడు వందలు జెండా పాట చేశారు. మన వరంగల్కు ఖమ్మంకు ఒక మూడు వందలు తేడా ఉందండి. పదిహేడు వేలు జెండా పాట.
తేజ చాలా స్పీడ్ మార్కెట్. తేజ కూడా మంచి ఊపు వచ్చింది. ఇంకా డిమాండ్ బాగానే వస్తుంది, ఇంకా డిమాండ్ బాగానే వస్తుందండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే three four one. Three four one అయితే ఇక అసలు మామూలుగా లేదండి మార్కెట్. పద్దెనిమిది వేలు స్టార్టింగ్ అండి. చిన్న చిన్న పిక్కలు, ఈరు పిక్కలు ఇలాంటివి ఉంటే పద్దెనిమిది వేల నుంచి ఇరవై నాలుగు వేలు జెండా పాట అండి. ఇరవై నాలుగు వేలు భారీ డిమాండ్ త్రీ ఫోర్ వన్కు. చాలా స్పీడ్ మార్కెట్ అండి. పద్దెనిమిది వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు త్రీ ఫోర్ వన్ వేస్తున్నారు. త్రీ ఫోర్ వన్ మార్కెట్ అసలు ఈ ఏడు ఒక్క ఊపు ఊపుద్దండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే వండర్ హాట్. వండర్ హాట్ పద్దెనిమిది వేలు స్టార్టింగ్ రేట్ అండి. మీడియాలు మనకి ఇరవై రెండు వేలు జెండా పాట. వండర్ హాట్ కూడా ఈరోజు కొత్తది బాగానే ఇరవై రెండు వేల వరకు పోయింది. వండర్ హాట్ కూడా చాలా స్పీడ్ మార్కెట్. వండర్ హాట్ కాకపోతే క్వాలిటీ వస్తలేదండి. ఇప్పుడు ఎండలు బాగా కొట్టట్లేదు కదా, ఆరుదల ఆరుదల రావట్లేదు వండర్ హాట్, అందువల్ల కొంచెం తక్కువ ఉంది. దానికి భారీ డిమాండ్ ఉంటుందండి ఈ సంవత్సరం. మినిమం ఇరవై ఐదు ముప్పై వేల వరకు వెళ్ళేటట్టుంది. ఈరోజు వండర్ హాట్ రేట్ చూసుకుంటే ఇరవై రెండు వేలు అండి. నెక్స్ట్ ఎల్లో మిర్చి అండి. ఎల్లో మిర్చి ముప్పై వేలు స్టార్టింగ్ నుంచి నలభై రెండు వేల ఐదు వందలు అండి. ఎల్లో మిర్చి చాలా హై రేట్ ఉందండి. కాకపోతే మన ఏరియాలో ఎల్లో మిర్చి వేయం. ముప్పై రెండు వేల నుంచి నలభై రెండు వేల ఐదు వందలు ఎల్లో మిర్చి వేశారండి. ఇవండి ఈరోజు వరంగల్ మార్కెట్లో జరిగి జరిగిన మిర్చి ధరలు. ఈ సంవత్సరం భారీ డిమాండ్ అండి, భారీగా ఉంటుంది రేట్లు. ఈ సంవత్సరం మిర్చి తోటలు కొంచెం పెట్టుబడి బాగా పెట్టుకొని మిర్చి తోటలు బాగా చూసుకోండి. ఇలాంటి మనకి ఎప్పటికీ ఇలాంటి రేట్లు ఉండవండి. రేటు ఉన్న సంవత్సరమే మనం దిగుబడి పెంచుకొని మనం ఒక రూపాయి వెనకేసుకోవాలండి. చాలా డిమాండ్ ఉండేటట్టుంది. ఇప్పటికి రెండు సంవత్సరాలు భారీ దెబ్బ పడిందండి. ఈ సంవత్సరం రేటు ఉంది, కొంచెం తోటలు జాగ్రత్తగా చూసుకొని మంచి దిగుబడి తీసుకొని మంచి రేటుకు మనం ఈ సంవత్సరం మనం చెప్పినట్టే వాళ్ళు వినాలండి, వాళ్ళు చెప్పినట్టు మనం వినడం కాదు. సరుకు చాలా తక్కువ ఉంది ఈ సంవత్సరం, మన చేతుల్లోనే ఉంది మనం ధర నిర్ణయించుకోవడానికి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిర్చికి సంబంధించిన ప్రతి విషయం మా ఛానల్లో ఉంటుందండి. మిర్చికి సంబంధించింది ఏ విషయం కావాలన్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటాను. మిర్చి మార్కెట్ రేట్లు, మిర్చి మనకి రేట్స్ ఎలా ఉండబోతున్నాయి, మనకు పెస్టిసైడ్, పురుగు మందులు అన్ని ఏ టు జెడ్ సమాచారం మా ఛానల్లో ఉంటుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో చూ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.